దళితుల్లోనే పుట్టి ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి వ్యక్తిగా ముప్పై ఐదు సంవత్సరాల పరిపాలనలో మనకున్న ఇరవై ఏడు స్కీముల్లో దాదాపుగా పద్నాలుగు స్కీముల్ని చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాల పరిపాలనలో ఆయన ఆలోచనని ఇంప్లిమెంట్ చేసినటువంటి అధికారిగా నేను ఈరోజు బాధతో మాట్లాడుతున్నా. దళిత బిడ్డలారా, వైసీపీని నమ్ముతున్న దళిత బిడ్డలు, తెలుగుదేశాన్ని నమ్ముతున్నటువంటి దళిత బిడ్డల గురించి నేనేం మాట్లాడను. ఎందుకంటే వాళ్ళు దైవ వాక్యంలో వెలుతురు వైపే నడుస్తున్నారు, అభివృద్ధి వైపే నడుస్తున్నారు. ఐదు సంవత్సరాల పాలనలో స్కీములు పోయినాయని బాధపడుతున్నారు. ఇంకా వచ్చేది చంద్రన్న ప్రభుత్వమే, మాకు మంచి జరుగుతుంది, మా బిడ్డలకు మంచి జరుగుతుందని వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇప్పుడే నా తల్లి ప్రార్థన చేసింది. నా తల్లి ప్రార్థన చేసింది ఏంటో, నా బిడ్డల్ని అభివృద్ధి వైపు నడిపించు, నడిపించడానికి కావలసినటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయి ప్రభు అని కోరింది. అంటే ఆ తల్లి ప్రార్థనలో ఈ ఐదు సంవత్సరాల పాలనలో దళిత బిడ్డలకు అన్యాయం జరిగిందన్నది వాస్తవం. ఇరవై ఏడు స్కీములు రద్దు చేశాడు. ఏం జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడా రద్దు చేయడానికి? చంద్రన్న బీమా ఆయన ఇచ్చాడా? బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఆయన ఇచ్చాడా? విదేశ విద్య ఆయన ఇచ్చాడా? సప్లాన్ ఆయన ఇచ్చాడా? కార్పొరేషన్ నిధులు ఇచ్చి రెండు లక్షలు మూడు లక్షలు సబ్సిడీతో రుణాలు ఇచ్చి స్వయం ఉపాధి పొందడాన్ని ఆయన ఇచ్చాడా? ఏ రకంగా దళిత బిడ్డల్ని ఊసకోత కూసావో నువ్వు సమాధానం చెప్పాలి. ఆయన సమాధానం చెప్పరు. కానీ గుడ్డిగా నమ్మేటటువంటి నా దళిత సోదరులైనా ఇంకా ఈ గ్రామంలో ఈ రెండు వార్డుల్లో ఉన్నటువంటి రెండు పల్లెల్లో ఉన్నటువంటి నా సోదరులు చెప్పాలి. ఎప్పుడూ నేను వస్తున్నా, నమస్కారం పెట్టా. ఆ సోదరుడికి నాకన్నా నా కొడుకు వయసు ఉంటుంది, ఇంకా తక్కువే ఉంటుంది. నాకు పన్నెండు పదమూడు సంవత్సరాలు పదహైదు సంవత్సరాల వయసున్న మనవడు ఉన్నాడు. అతనుకుంటే మహా అంటే ముప్పై సంవత్సరాలు ఉంటాయి. నమస్కారం పెట్టా, ఇలాగున్నాడు. మళ్ళా పెట్టా చూద్దామని, ఇలాగే ఉన్నాడు. నమస్కారంతో పాటు నవ్వా, నవ్వలే. ఈయనకేదో రోగం ఉంది అనుకున్నా. అరే పిచ్చోడా, నాకు పేరు తెలీదు, నీకు మైక్ వినపడుతుంది విను. నమస్కారానికి ప్రతి నమస్కారం పెట్టడం సంస్కారం. సంస్కారహీనుడిగా బతికావంటే తల్లిదండ్రులకి ఎక్కడో బాధ ఉంటుంది. ప్రతి బిడ్డ సంస్కారవంతుడు కావాలి. పేదవాడైనా పర్వాలే, ఆస్తి అంతస్తు లేకపోయినా పర్వాలే, తల్లిదండ్రులకు ముద్ద అన్నం పెట్టకపోయినా పర్వాలే, సంస్కారహీనుడైతే తల్లిదండ్రులు ఎంత బాధపడతారో నీకు తెలియదా తమ్ముడు? నవ్వడానికి ఏం రా రోగం?
నవ్వడానికి ఎందుకురా నీకు రోగమని అడుగుతున్నా నేను. నీలాంటి పిచ్చి ఓటు నాకు అవసరం లేదు. నీతో పాటు నీతో పాటు ఇంకొక పది పదహైదు మంది నాకు ఓటు వేయకపోయినా నా గెలుపుని ఎవ్వరూ ఆపలేరు. ఈరోజు అబద్ధాలు చెప్పి దళితులకు మేనమామని చెప్పి దళితులు గొంతు కోసినటువంటి జగన్మోహన్ రెడ్డి తల కింద తపస్సులు చేసినా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకమానుడు. రేపు ఆరో తేదీ ఎనిమిదో తేదీ జూన్ నెలలో ఆయన ప్రమాణ స్వీకారం చేస్తాడు. ఇది జరిగి తీరుతుంది. నేను ఈరోజు చెప్తున్నా, అలాంటి తమ్ముళ్ళు ఇంకా ఒక పది ఇరవై మంది ఉండొచ్చు. నేను రేపు వచ్చిన ఆరు నెలల లోపల ఇల్లు శాంక్షన్ చేస్తా. మీరు నిజంగా దళిత జాతికి పుట్టి ఉంటే మీరు తీసుకోవద్దండి. అయ్యా మేము ఓటు వేయలేదు, మేము తీసుకోమని చెప్పండి. ఎన్ని రోజులయ్యా నమ్మకం లేకుండా బతుకుతాం? ఏం మనం పేదలే కావచ్చు, దళితులుగానే పుట్టచ్చు, మాట మీద నిలబడే శక్తి మనకు లేదా? ఒక మాట ఇస్తే దానికి కట్టుబడి ఉండాలన్నటువంటి ఇంగిత జ్ఞానం మనకు లేదా అని నేను అడుగుతున్నా. నాకు కాకపోతే ఇంకెవరికి ఉంది ప్రశ్నించాకు? నా బిడ్డల్ని సరైన దారిలో నడిపించే బాధ్యత నాకుంది. ఈరోజు గ్రామం కాదు, పక్కన కాదు, ఇంకొకరు కాదు, దళిత బిడ్డలకు ఒక్క మాట ఇచ్చారంటే మాట తప్పరన్నటువంటి ఆలోచన ప్రతి గ్రామస్తుడికి రావాలి. వచ్చేలాగా మిమ్మల్ని మారుస్తా. వచ్చే ఐదు సంవత్సరాల్లో నా దళిత బిడ్డలు నిలబడితే ఒకే మాటకి నిలబడతారు, వాళ్ళు ఇష్టమైన ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు. అంతేగాని చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనేటువంటిది ఉండదన్నటువంటి నమ్మకాన్ని నేను క్రియేట్ చేస్తా. మీకు బాధ కలిగించవచ్చు, మరి నాకెంత బాధ ఉంటుంది, నాకెంత బాధ ఉంటుంది? ఏం తప్పు చేశాను నేను? నేను శత్రువునా? నేను శత్రువునా? నీ బిడ్డనే కదా, నీకు తండ్రి తండ్రితో సమానమైనటువంటి వాడిని కదా. నమస్కారం పెడితే నమస్కారం పెట్టవా, నవ్వితే నవ్వవా? ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. వాడని బయట ఉన్నాడు, లోపలుండి కుమిలిపోయే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అసలు బయటకు రాక ముఖం చూపోలేక ఉండేవాళ్ళు. తమ్ముళ్ళు, మీరు వేసే ఓటు వైసీపీకి వేస్తే బూడిదలు పోసిన పన్నీరు అవుతుంది, మురిగిపోయిన కాలువలో చేతులు తడిపినట్లు అవుతుంది తప్ప మీ ఓటు దేనికి పనికిరాదు. మీరు గెలవరు, మీ జగన్మోహన్ రెడ్డి గెలవడు. ఇది జరిగి తీరుతుంది.
సరే, ఇకపోతే నా దళిత బిడ్డలు నేను కోరుతున్నా, తెలుగుదేశానికి ఓటేసేటటువంటి నా దళిత బిడ్డలు ఇంటర్ ఫెయిల్ అయినా, టెన్త్ ఫెయిల్ అయినా, డిగ్రీ పాస్ అయినా, ఆ పైన చదివినా వాళ్ళ వాళ్ళ అర్హత మేరకు తగినటువంటి ఉపాధి కల్పించే బాధ్యత వాళ్ళ అన్నగా తండ్రిగా నేను తీసుకుంటా. ఇక్కడ నా గ్రామస్తుల్ని కోరుతున్నా, మా సర్పంచ్ని కానీ మా గ్రామ పార్టీ అధ్యక్షులు కానీ అందరినీ నేను కోరుతున్నా, వాళ్ళ లిస్టు తయారు చేసి నాకు ఇవ్వండి. అది సంవత్సరం పట్టచ్చు, రెండు సంవత్సరాలు పట్టచ్చు. ఈ రోజు నుంచే నా ప్రణాళికలు ఉంటాయి. నాకు మద్దతుగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు వచ్చారు. చంద్రశేఖర్ గారు సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, ఆయన ఒక అపర మేధావి, ఆ బ్రాండ్. కాబట్టి ఆయన ఆలోచనలో భాగంగా ఇక్కడే మొన్న మేము చంద్రబాబు నాయుడు గారిని IT corridor పెట్టాలన్నాం. Prathipadu లోనే IT corridor పెడతానని మొన్న ప్రకటించాడు. నా బిడ్డలకి అర్హత మేరకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావచ్చు, లేదా ఆయన అసిస్టెంట్ కావచ్చు, చివరికి గేటు వేయడానికి ఉన్న కాపలదారుడికైనా ఉద్యోగం ఇప్పిస్తాను తప్ప మళ్ళా పల్లెల్లో ఉండి కూలికి వెళ్ళేటటువంటి దుస్థితి రాదు, రాబోదు. నేను అది మా నేను చెప్తున్నా. చంద్రబాబు నాయుడు గారు అంగీకరించారు. వాళ్ళే కాదు, పేదలుగా ఉన్నటువంటి ప్రతి కులంలో పేదలుగా ఉన్నటువంటి ప్రతి కులంలో పేదల్ని ఆదుకుంటాం, వాళ్ళకు ఉపాధిని కల్పిస్తాం, తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయడమే తెలుగుదేశం పార్టీ కర్తవ్యంగా భావించి మీరందరూ ఓటు వేయవలసిందిగా కోరుకుంటున్నా. నమస్తే. ఈ గ్రామం అమ్మవారి ఆశీస్సులతో ప్రపంచంలోనే కొండపాటూరని మ్యాప్లో కొడితే మ్యాప్లో కనబడుతుంది. అంత ప్రసిద్ధికి ఎక్కినటువంటి గ్రామం అమ్మవారి ఆశీస్సులతో సుభిక్షంగా సంతోషంగా పిల్లలందరూ అభివృద్ధిలోకి రావాలి అని ఎవరైనా కోరుకుంటారు. కానీ ఈ ఐదు సంవత్సరాలు ఒక్క ఛాన్స్ అని వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి నూట ఇరవై మూడు సార్లు బటన్ నొక్కాడని చెప్తున్నాడమ్మా. దేనికి నొక్కాడు? మేము అడుగుతున్నాం, రెండు వందల రూపాయలు కరెంటు బిల్లు ఎనిమిది వందల రూపాయలు అయినందుకు బటన్ నొక్కావా? లేదు ఐదు వందల రూపాయలకు దొరికే గ్యాస్ సిలిండర్ని పదకొండు వందలు వెయ్యి రూపాయలు చేసినందుకు బటన్ నొక్కావా? దేనికి నొక్కావు జగన్మోహన్ రెడ్డి? పిల్లలు ఏదో రే సైకిల్ మోటార్లు ఉంటే ఆ రోజు యాభై అరవై రూపాయలు పెట్రోల్ ధర, ఈరోజు నూట పది రూపాయలు అయింది. మరి దానికి బటన్ నొక్కావా?
దేనికి నొక్కావు? ఈరోజు కందిపప్పు యాభై రూపాయలున్న కందిపప్పు నూట డెబ్బై రూపాయలు అయింది, మరి దానికి నొక్కావా? వంట నూనె వంద రూపాయలున్న వంట నూనె రెండు వందలు దాటిపోయింది, మరి దానికి నొక్కావా? ఆర్టీసీ ఛార్జీలు పెరిగినాయి, దానికి నొక్కావా? దేనికి నొక్కావు? డ్వాక్రా సంఘాలకి చంద్రబాబు నాయుడు ఐదు లక్షలకు సున్నా వడ్డీ పెడితే నువ్వు మూడు లక్షలకు తగ్గించినావు, దానికి బటన్ నొక్కావా? ఎవరైనా అభివృద్ధికి బటన్ నొక్కుతారు కానీ వినాశనానికి దెబ్బతీయడానికి ఎవరైనా నొక్కుతారా? ఆ రోజు రైతులకి మూడు లక్షల వరకు సున్నా వడ్డీ ఉంది, ఈరోజు లక్షకు తగ్గించావు, దానికి బటన్ నొక్కావా? అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి, నేను అడగడం కాదు, ప్రజలు అడుగుతున్నారు. దీనికి సమాధానం చెప్పు. యాభై అరవై రూపాయలకి క్వార్టర్ దొరికేది. ఆ రోజు కష్టపడి పనులు చేసినా ఏదో అలుపు ఉంటుంది కాబట్టి రాత్రి ఒక క్వార్టర్ తాగేవాళ్ళు కొంతమంది. దాన్ని కూడా ఈరోజు నూట ఇరవై రూపాయలు చేశావు పిచ్చి మందిని, మరి దానికి నువ్వు బటన్ నొక్కావా? దేనికి బటన్ నొక్కావు? పోలవరం ఆపేసినందుకు బటన్ నొక్కావా? రాజధానిని మూడు ముక్కలు చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రాజధాని లేనటువంటి నగరంగా, రాజధాని లేనటువంటి రాష్ట్రంగా చేసినందుకు బటన్ నొక్కావా? సమాధానం చెప్పాలి. నువ్వు చెప్పకుండా ఓటు అడిగే అర్హత మీకు లేదు, మీ వైసీపీ నాయకులు అసలు లేదు. ఈరోజు మేము చెప్తున్నాం, నువ్వు నూట ఇరవై మూడు సార్లు బటన్ నొక్కావు, మా జీవితాలు బుగ్గిపాలయ్యాయి. ప్రతి కుటుంబం మీద ఈరోజు నా చిన్న మనవరాలు వయసు, మనవరాలు కూడా ఆరు లక్షలు అప్పు పెట్టాడు. నిజంగా చెప్తున్నా, ఆరు లక్షల అప్పు ఉంది ఒక్కొక్క కుటుంబానికి. రేపు పుట్టబోయే పిల్లకు కూడా బాబు కానీ ఆడపిల్ల కానీ లక్ష ఇరవై ఐదు వేల అప్పుతో పుడతారు. ఇది ఆయన చేసిన బటన్ నొక్కుడు నిర్వాహకం. మేము చెప్తున్నాం జగన్ రెడ్డి, రేపు సోమవారం మే పదమూడవ తేదీ ఉదయం ఏడు నుంచి ఎనిమిది గంటల మధ్య మేము నొక్కుతాం. రెండే రెండు సార్లు నొక్కుతాం, రెండే రెండు సార్లు. దేనికి నొక్కుతామో తెలుసా? సైకిల్కు నొక్కుతాం. ఎందుకో తెలుసా? చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చేటటువంటి సూపర్ సిక్స్ ద్వారా ప్రతి పేద కుటుంబాన్ని లక్షాధికారులు చేసేటటువంటి పథకాలకి మేము నొక్కుతాం. పోలవరం కంప్లీట్ చేసుకోవడానికి నొక్కుతాం. రాజధాని అమరావతిని పూర్వ వైభవానికి తెచ్చడానికి నొక్కుతాం. మా పిల్లలకు ఉపాధి అవకాశాలకి నొక్కుతాం. మా పిల్లల అభివృద్ధికి, మా కుటుంబాల అభివృద్ధికి మేము నొక్కుతాం. ఆ నొక్కుడు నొక్కుకి రెండు నొక్కితే నీ తాడేపల్లి ప్యాలెస్ బద్దలైపోతుంది.
మేము నొక్కిన నొక్కుడికి జూన్ ఆరు కానీ ఎనిమిదవ తేదీ కానీ టీవీ ముందు కూర్చో, ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యన టీవీ ఆన్ చేయి, నీకు తెర మీద కనబడతాడు ఆరు అడుగుల డెబ్బై నాలుగు సంవత్సరాల యొక్క యోధుడు. ప్రపంచమే విజ్ఞానని, విజనరని, సంపద సృష్టించడానికి తార్కాకుడని పేరొందినటువంటి ఆరు అడుగుల మనిషి కనబడతాడు. నీకు ఆయన పెద్ద ఆయనే కావచ్చు, పెద్ద ఆయన పెద్ద ఆయనని నువ్వంటున్నావు ఏళనగా ఈ రాష్ట్రాన్ని కాపాడేటటువంటి ఒక యోధుడు తెర మీద కనబడతాడు. ఆయన చెప్పే మాటలు విను. ఏమంటాడో తెలుసా? ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడునే నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నానని చెయ్యి చాచి చెప్పే మాట వినరు. ఇక నీకు నిద్ర రాదు, నీ వైసీపీ నాయకులు నిద్ర రాదు. ఊరికే బటన్ నొక్కుడు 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 అంటే మాకు కూడా తెలుస్తుంది, మాకే నొక్కేదానికి. కాబట్టి అమ్మా మీరందరూ ఇంకా ఐదేండ్లు భరించారు. మన తమ్ముళ్ళు ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, జైలు పాలు అయిన వాళ్ళు ఉన్నారు, కేసులు మోసిన వాళ్ళు ఉన్నారు, బయట మాట్లాడితే గొంతు నొక్కించుకున్న వాళ్ళు ఉన్నారు, అనేక రకాల ఇబ్బందులు పడినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక ఎక్కువ టైం లేదు మనకు, ఆరే ఆరు రోజులు, ఆరు రాత్రులు దాటితే ఏడవ రాత్రి ఎప్పుడైపోతుందా చూడండి. సూర్యుడు ఉదయించిన వెంటనే బటన్ నొక్కుడే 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 నొక్కుడు నొక్కుదామా? నీకు ఓటు లేదులే, నొక్కద్దు. సరేనా మరి? అందరికి నమస్కారం. తల్లి.